Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
శ్రీరామ నామస్మరణతో మారుమోగిన గోకవరం. జై హనుమాన్ జై జై హనుమాన్ అంటూ ప్రత్యేక పూజలు, భక్తి శ్రద్ధలతో హనుమాన్ జయంతి. అతి ప్రాచీన దాసాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో ఉన్న అతి ప్రాచీన దాసాంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
జై శ్రీరామ్. శ్రీరామ శ్రీ హనుమతే నమః. మన గోకవరం గ్రామంలో అతి ప్రాచీన దేవాలయమైన శ్రీ దాసాంజనేయ స్వామి వారి ఆలయంలో నేటి రోజు హనుమాన్ జయంతి పర్వదినం సందర్భంగా ఉదయం 5 గంటల నుండి స్వామివారికి విశేషంగా అభిషేకాలు, నాగవల్లి పత్ర సింధూర అర్చనలు ఎంతో వైభవంగా జరిగాయి. భక్తుల సహాయ సహకారాలతో స్వామివారి ఆలయానికి పుష్పాలంకరణ, అలాగే ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఇది గోకవరం గ్రామంలోనే అతి ప్రాచీన దేవాలయంగా శ్రీరామదూత ఇక్కడ ఆంజనేయ స్వామివారు దాసాంజనేయ స్వామివారిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఓం శ్రీరామ శ్రీ హనుమతే నమః. జై శ్రీరామ్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.